హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాల నుంచి ఎందుకు తప్పుకున్నారు అన్న విశేషం గురించి మనం తెలుసుకున్నాం. మెగాస్టార్ చిరంజీవి తాను రాజకీయాలకు ఎందుకు దూరం కావాల్సి వచ్చిందో ఇవాళ నోరు విప్పారు. ఇందుకు హైదరాబాదులోని శిల్పకళా వేదిక కేంద్రమైంది. పద్మ అవార్డు గ్రహీతలకు తెలంగాణ సర్కార్ సత్కార సభ ఏర్పాటు చేసింది. ఈ సభలో చిరంజీవి రాజకీయాలపై కీలక వ్యాఖ్యలు చేశారు. వెండి తెరపై తన హీరోయిజంతో లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్న చిరంజీవి రాజకీయ తెరపై కూడా అదే రీతిలో ప్రజాభిమానాన్ని చూరగొనాలని ప్రయత్నించారు. ప్రజారాజ్యం పార్టీని స్థాపించి 2009వ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో తలపడ్డారు. ప్రత్యామ్నాయ శక్తిగా అవతరించాలని ఆయన ప్రయత్నాలు బెడిసికొట్టాయి. పరిమిత సీట్లతో ఆయన ప్రతిపక్షానికి పరిమితం అయ్యారు. ఆ ఎన్నికల్లో రెండోసారి వైఎస్ఆర్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షానికి పరిమితం అయ్యాడు. వైఎస్ఆర్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. చంద్రబాబు నాయుడు ప్రతిపక్షానికి పరిమితం అయ్యారు. వైఎస్ఆర్ మరణానంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో పీఆర్పీని కాంగ్రెస్లో విలీనం చేశారు. చిరంజీవి కేంద్ర మంత్రి అయ్యారు. 2014వ సంవత్సరంలో ఏపీ విభజన సమయంలో ఆయన కేంద్ర మంత్రి. విభజనానంతరం ఆయన రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తున్నారు. మళ్ళీ సినిమాల్లో ఆయన బిజీ అయ్యారు. ఇటీవల ఆయనకు కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ అవార్డును ప్రకటించింది. పద్మ అవార్డు గ్రహీతల సన్మాన సభలో చిరంజీవి ప్రసంగిస్తూ తన సేవా కార్యక్రమాలే అత్యున్నత పురస్కారం దక్కడానికి కారణమని భావిస్తున్నట్టు చెప్పారు. ప్రస్తుత రాజకీయాలు ఆరోగ్యకరంగా లేవన్నారు. రాజకీయాల్లో హుందాతనం ఉండాలని ఆయన కోరారు. కానీ ఇప్పుడు ఎవరూ అలా ఉండడం లేదన్నారు. అందరూ వ్యక్తిగత విమర్శలు చేస్తూ చాలా నీచంగా దిగజారి మాట్లాడుతున్నారని చిరంజీవి ఆవేదన వ్యక్తం చేశారు. వ్యక్తిగత విమర్శల్ని తట్టుకోలేకే రాజకీయాల నుంచి బయటకు రావాల్సి వచ్చిందని ఆయన చెప్పడం చర్చనీయాంశమైంది. ప్రస్తుతం వ్యక్తిగత విమర్శల్ని తిప్పికొడితేనే రాజకీయాల్లో మనుగడ సాగించే పరిస్థితి ఉందన్నారు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమ shivayanamahaom.